అనకాపల్లి ఎంపీ సీఎం రమేష్ తల్లి రత్నమ్మ ఆరోగ్యం విషమంగా మారింది. వయో సంబంధిత ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్న ఆమె ప్రస్తుతం హైదరాబాద్ హైటెక్ సిటీలో యశోద ఆసుపత్రిలో ట్రీట్మెంట్ పొందుతున్నారు. ఆరోగ్య పరిస్థితి మరింత క్షీణించడంతో వైద్యులు ప్రత్యేక పర్యవేక్షణలో ఉంచారు. సీఎం రమేష్ సహా వారి కుటుంబ సభ్యులంతా ఆసుపత్రికి చేరుకున్నారు. అనకాపల్లి ఎంపీ సీఎం రమేష్ తల్లి రత్నమ్మ ఆరోగ్యం విషమంగా మారింది. వయో సంబంధిత ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్న ఆమె ప్రస్తుతం హైదరాబాద్ హైటెక్ సిటీలో యశోద ఆసుపత్రిలో ట్రీట్మెంట్ పొందుతున్నారు. ఆరోగ్య పరిస్థితి మరింత క్షీణించడంతో వైద్యులు ప్రత్యేక పర్యవేక్షణలో ఉంచారు. సీఎం రమేష్ సహా వారి కుటుంబ సభ్యులంతా ఆసుపత్రికి చేరుకున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి పూర్తి సమాచారం మా ఢిల్లీ బ్యూరో చీఫ్ కృష్ణ అందిస్తారు. కృష్ణ,
అనకాపల్లి ఎంపీ సీఎం రమేష్ తల్లి సి రత్నమ్మ పరిస్థితి, ఆరోగ్య పరిస్థితి కొంత విషమంగా మారింది. ప్రస్తుతం ఆమె హైటెక్స్ లో హైదరాబాద్ లోని హైటెక్స్ లో ఉన్నటువంటి యశోద ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ఆమె ప్రస్తుతం ఆమె పరిస్థితి విషమంగా మారిందని డాక్టర్లు కూడా చెప్పడంతో ప్రస్తుతం రమేష్ తో పాటు ఆయన కుటుంబ సభ్యులంతా ఆసుపత్రిలో ఉన్నారు. ఆయన వయో సంబంధిత ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నటువంటి ఆమెను కొన్ని రోజుల క్రితం హైదరాబాద్ లోని యశోద హైటెక్స్ ఆసుపత్రిలో చేర్పించారు. ప్రస్తుతం ఆమె చికిత్స పొందుతున్నారు. అయితే ఆమె ఆరోగ్య పరిస్థితి మరింత క్షీణించడంతో వైద్యులు ఇప్పుడు ఐసీయూలో ఉంచినట్లుగా తెలుస్తుంది. వైద్యులు కూడా ప్రత్యేక పర్యవేక్షణ పర్యవేక్షణలో ఆమెను ఉంచి చికిత్స అందిస్తున్నారు. రత్నమ్మ గారి పరిస్థితి తీవ్రంగా ఉంది, విషమంగా ఉందని డాక్టర్లు కుటుంబ సభ్యులకు తెలియజేసినట్లుగా సమాచారం. ఆరోగ్య పరిస్థితి విషమించడంతో సీఎం రమేష్ తో సహా వారి కుటుంబ సభ్యులంతా ఆసుపత్రికి చేరుకున్నారు. అయితే ఆమె రత్నమ్మ త్వరగా కోలుకోవాలంటూ ఇటు బీజేపీ నేతలు, అభిమానులు, అనుచరులు అందరూ కూడా ఆకాంక్షిస్తున్నారు. అయితే ప్రస్తుతం అయితే కొంత కూడా ఆమె ఆరోగ్యం మెరుగయ్యే అవకాశం ఉందన్నది డాక్టర్లు ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఏమైనప్పటికీ ఆమె కుటుంబ సభ్యులంతా కూడా సీఎం రమేష్ తో పాటు కుటుంబ సభ్యులంతా ప్రస్తుతం ఆసుపత్రి వద్దకు చేరుకున్నారు. ఆయనకు తెలిసినటువంటి అందరూ కూడా అభిమానులంతా ఆసుపత్రికి వచ్చారు. తర్వాత కొంతమంది ఎంపీలు, ఆయన నియోజకవర్గానికి సంబంధించినటువంటి ప్రముఖులు కూడా ప్రస్తుతం హైదరాబాద్ లో ఉన్నట్టుగా తెలుస్తుంది. ఆ సీఎం రమేష్ తల్లి రత్నమ్మ గారి ఆరోగ్యం కొంత విషమంగానే ఉన్నట్లుగా మనకు అందుతున్నటువంటి సమాచారం. అయితే డాక్టర్లు అయితే ప్రయత్నాలు చేస్తున్నారు, ప్రత్యేక వైద్య చికిత్సలు అయితే అందజేస్తున్నారు. నిన్నటి నుంచి కూడా ఐసీయూ ఉన్నట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతం రత్నమ్మ గారి పరిస్థితి కొంత విషమంగా ఉంది అన్నట్లుగా డాక్టర్లు చెప్తున్నటువంటి మాట.
Right, thank you Krishna.